హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అగచూడుండ్రి అవ్వలారో, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అన్నారు నాదా. భర్తతోటి భార్యకు సుఖము, భార్యతోటి భర్తకు సుఖం అంటారు నాదో. బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారంగా ఉంటది, గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం అన్నారయ్యా. ఇంట్లో ఇద్దరాలు మొగలు కలిసి ఉంటేనే ఆ ఇల్లు శృంగారం అంటారు నాదా. నానా కుంతలేశ్వర రాజా, శుద్ధ బందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగ సద్ది తిన్నట్టాయనా, నాదా సంపూర్ణమనిపించనా, మనసుకు సంతోషమనిపించనా. ఓ నాదా, నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడు వాపేనా.
నువ్వు ఎంత చక్కని వానివి, నా నుండి ఏ దేవుడు వాపెనా.
శుద్ధ బందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగ సద్ది తిన్నట్టాయనా, మనసుకు సంపూర్ణమనిపించనా, మనసుకు సంతోషమనిపించనా. ఓ నాదా, నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడు వాపేనా.
నువ్వు ఎంత చక్కని వానివి, నా నుండి ఏ దేవుడు వాపెనా.
ఇద్దరం ఉండేది మన ఇంటి లోపల లంకల్ల మేడల, లంకసిరి మేడల, నన్ను ఒంటరిని చేసినావా, నన్ను ఒకదాన్ని పిలిచినా. నాదా, నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడు వాపేనా.
నువ్వు ఎంత చక్కని వానివి, నా నుండి ఏ దేవుడు వాపెనా.
ఇద్దరము ఊగేది అటు ఇటు ఇయ్యాల ఇద్దరిని రమ్మన్నది, మరల జంటగా రమ్మన్నది, నన్ను ఒంటరిగా వద్దన్నది. నాదా, నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడు వాపేనా.
నువ్వు ఎంత చక్కని వానివి, నా నుండి ఏ దేవుడు వాపెనా.
ఎంత చక్కని నా నుంచి ఏ దేవుడు బాబేనా?
నువ్వు ఎంత చక్కని వాడివి, నా నుండి ఏ దేవుడి వాడనా?
నాదరో దిక్కు నాకు మామూల సాయనకెంత చక్కదనము, చిరునవ్వెంత చక్కదనము, నీ మాట ఎంత చక్కదనము నాదా. నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడు బాబేనా?
నువ్వు ఎంత చక్కని వాడివి, నా నుంచి ఏ దేవుడి వాడనా?
ఇద్దరము చూసేటి ఆడిని ఉండత్తాము, ఇద్దరిని రమ్మన్నది, మన జంటగా రమ్మన్నది, నన్ను ఒంటరిగా వద్దన్నదే ఓనాదా. నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి దేవుడు బాబేనా?
నువ్వు ఎంత చక్కని వాడివి, నా నుంచి ఏ దేవుడి వాడనా?
మనము తోవంటి పోతంటే చూసేటి ప్రజలంతా మన అన్న చెల్లెలన్నారు, మన ఆలు మగలనలే నాదా. నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడు బాబేనా?
నువ్వు ఎంత చక్కని వాడివి, నా నుంచి ఏ దేవుడి వాడనా?
ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడు బాబేనా?
నువ్వు ఎంత చక్కని వాడివి, నా నుంచి ఏ దేవుడి వాడనా?
మనం ఇద్దరు తినేది ఆ ఎంటి కంచంలో ఒకదాన్ని అంటివా, నేను ఒకదాన్ని తినైతిని, నేను ఒంటరిగా బతకనైతి నాదా. ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుళ్ళ బాబేనా?
నువ్వు ఎంత చక్కని వాడివి, నా నుంచి ఏ దేవుడి వాడనా?
కన్న తల్లి చూడుంది, ఆ తల్లి శకుంతలాదేవి భర్త మీద పడ్డది, కరగట్టి పుట్టెడు కన్నీళ్ళు తీస్తున్నది.
ఆ
అగ చూడుండ్రి అమ్మలానో, అమ్మవారు శకుంతలదేవి భర్త మీద పడి ఏడిస్తే ఊళ్ళో ఉన్న మంది చూడు, ఆడది ఇట్లా ఆడవి ఏడుస్తుందంటే ఇంటి పక్కోళ్ళు ఇంటి ముందటోళ్ళు అందరు గుంపైదరాట.
ఆ
ఇంటి పక్కోళ్ళు ఇంటి ముందటోళ్ళు అందరు గుంపైతున్నారు. రాజు కుంతలేశ్వర మహారాజు మంచోడు, నిన్న మంచిగుంటే మొన్న మంచిగుంటే రాజు ప్రాణం అకస్మాత్తుగా ఎట్లా వాయనని ఊళ్ళున్న మంది అందరు కన్నీళ్ళు తిత్తండ్రు.
ఆ
కొమ్మార మంది కోడ అటువంటి కోటి వేల మంది కొమ్మలెక్కి చూస్తున్నారు, 60,000 మంది అడ్డగోడలెక్కి చూస్తున్నారు. ఆ ఊళ్ళున్న అందరు గోస గోస ఏడుతా అంటే కన్న తల్లి శకుంతలాదేవి ఏమనుకున్నది, అవ్వలారా నా భర్త ప్రాణం పోయింది, అందుకొరకే అన్నారు సుతులు పుట్టేది ముందు గతుల కొరకు, కొడుకులు పుట్టేది ఎందుకంటే అవ్వయ్య చచ్చిపోయినాడు, ధర్మంగా దానం చేసి అగ్గికుండ చేత పట్టుకొని ముగ్గురు నడిచే కొడుకు కావాలి, నా భర్తను కాటదానం, నాకు భర్తను పొందదానం అన్న చేసుకోవాలి, మా ఊరు ఉన్న భూమి లోపల గోరి కట్టి లేకపోతే పొంద పెట్టాలనుకున్నది.
ఆ
కన్న తల్లి శకుంతల దేవి ఏమనుకున్నది, నా భర్త చచ్చిపోయింది కాబట్టి నా కొడుకులు వస్తలేరు, నా కోడలు వస్తలేకపాయే, నా కొడుకులకి మతలావు తెలవకపాయనా, నా కోడళ్ళకి మతలావు తెలవకపాయనా, ఇప్పుడే నా ఇద్దరు కొడుకుల బయటికి పోయి నా కొడుకులతోటి ఈ మాట చెప్పి నా భర్తను ధర్మంగా దానం చేయమంటారా అని కొడుకులున్నా వేడికి వస్తదమ్మా దైవమా ఓ రామా, కొడుకులున్నా వేడికి వస్తదమ్మా దైవమా ఓ రామా, ఆ తల్లి శకుంతలదేవి దైవమా ఓ రామా, కొడుకులున్నా వేడికి వస్తదమ్మా దైవమా. కన్న తల్లి శకుంతలదేవి కన్న వీడు ఎత్తుకున్నది ఇద్దరు కొడుకుల వేడి కట్టమున్నదమ్మో. ఇద్దరు కొడుకులు సూర్యకాంత రాజు చంద్రకాంత మహారాజు కొడుకులున్న మెదళ్ళ కచ్చింది తల్లి. కొడకరారా సూర్యకాంత రాజా దైవామా ఓ రామా, కొడకరారా చంద్రకాంత రాజా దైవామా ఓ రామా, నేను కన్నా తల్లిని ఓ కొడుకా దైవామా ఓ రామా, కుమారా కొడకా చంద్రకాంత రాజా, కొడకరారా చంద్రకాంత రాజా దైవామో ఓ రామా, కొడకా సూర్యకాంత రాజా, చిన్న కొడుక చంద్రకాంత రాజని కాయరింగుల నాయనో.
అమ్మా ఎందు గురించి వచ్చినవే ఏడ్చుకుంటాను?
ఏమైందమ్మా?
కొడుకా, చిన్న కొడుకా చంద్రకాంత రాజా.
ఎందుకు అమ్మ అమ్మ అమ్మ
డైలాగ్ లేవు ఆయనకు.
బండి చేతులు ఎందుకు వచ్చినా?
చక్రం రాజా
ఎందుకు వచ్చినా?
కొడుకా చంద్రకాంత రాజా. అది నువ్వే కదరా.
ఆడేవాడు చిన్న పోరు వాడు కథలు.
తీసుకురా కొడుకా, ఎందుకు వచ్చినావా అంటే మీ జన్మనిచ్చిన తండ్రి, నీకు జన్మనిచ్చిన తండ్రి, మీ కన్న తండ్రి కుంతలేశ్వర మహారాజు ప్రాణం పోయింది కొడుకా.
అయ్యో తండ్రి చచ్చిపోయిందా?
అవును కొడుకా.
ఓ నా బొమ్మరా, అయ్యో ఎట్లా నవ్వుతాడు చూడు. నా బొమ్మ ఆ లోపల నవ్వుతాడు, మా తమ్ముడు లోపల నవ్వుతాడు.
మందికి ఇస్తాను.
అవ్వ తండ్రి చచ్చిపోయిందంటే అమ్మ మంచి శుభవార్త తెచ్చినవే.
ఓ పిచ్చికాడిది, ఎవరన్నా తండ్రి చచ్చిపోతే ఓ ఓ ఓ ఓ అని ఏడ్చే కొడుకులో చూసినాం. మా అయ్య చచ్చిపోయిందని కిస్త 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 నవ్వబట్టి నువ్వేం మనిషిరా పిచ్చికాడిది.
నీకేవేరికరా మా ఏం ఘనకార్యం చేసిండ్రా అంటరా?
ఏంద్రా
మా
ఏం ఘనకార్యం చేసిండంటే అన్నట్టు
ఇంత ఓపిక మంచిది.
ఏం ఘనకార్యం చేయబట్టావు చెప్పురా.
ఏం ఘనకార్యం చేయమంటావు? మీ అయ్య నీకేం తక్కువ చేసిండటవా?
ఏం తక్కువ చేసింది నీకు?
అరే మా అయ్య లంజకొడుకు ఏం తక్కువ చేసింది నీకేమెరకరా?
ఏమెరకరా?
నా కడుపులో కుమ్మర ఉడికినట్టు ఉడుకుతుంది,
కుమ్మరాము
కుమ్మనాము.
కుమ్మర ఆము ఉడికినట్టు ఉడుకుతుంది.
అంతరికి బాగున్నదా కొడుక? జర్మనిచ్చిన తండ్రి మీద కుమ్మరోళ్ళు ఇంటికాడ ఆమె ఉడికినట్టు ఉడుకుతుందా నాయన?
అవో అయ్య చేసింది తక్కువ నారా?
ఏం చేసిండ్రా?
కుమ్మరాము
మా అయ్య ఏం చేసిందంటే కొడుకులు బతకన్నా అని ఏ తండ్రి అయినా చూస్తాడు, కొడుకులు పేరుకు రావన్నా అని ఏ తండ్రి అయినా చూస్తాడు, ఏ తల్లి అయినా చూస్తాడు. మా అయ్య లంజ కొడుకు తక్కువ చేసినారా?
ఏం చేసిండ్రా?
మాకు 12 12 24 ఎకరాల భూమి ఉంటే పట్నం మీద ప్రజలందరూ అత్తే అయ్యా మేము బతకలేమని దండం పెడితే ఇంటికొక్క ఎకరం ఇంటికొక్క ఎకరం ఈ ఊళ్ళో దానం చేసిండు.
మంచి పని చేసిండు కాదు కొడుక.
మంచి పని చేసి గది మంచి పనా? గది మంచి పనా?
ఓ పిచ్చికాడిది, ఊరోళ్ళందరికీ ఇంటికొక్క ఎకరం చొప్పున దానం చేస్తే మీకు లేదారా?
మళ్ళీ దాని
సరి 12 ఎకరాలు చాలదారా గాడిది?
అరే మాకే పాటించిండ్రా? చేరి 12 ఎకరాలు.
అవురా.
వీనికి 12 ఎకరాలు, నాకు 12 ఎకరాలు. వీందంతా కుక్క మూతి రావుతుంది, నాదంతా పాల సౌడు, పాల సౌడు. నీదేం భూమిరా?
కుక్క ముద్రవుతు
కొంచెం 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 కొంచెం. అయితే ఆడు ఇంట్లో మాట్లాడుతాడు బాగా, బయటికి వెళ్తే మాట్లాడు.
అయితే
ఆ చిన్నోడైతే ఉరికొచ్చు తప్పు తప్పు.
ఓకే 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 అయితే
అయితే చెరి 12 ఎకరాల భూమి, అది పంట కత్తలేదు. ఆయవన్న భూమి ఆయవన్న భూమి ఊళ్ళో నా ఒక్క ఎకరం ఇచ్చిండు. భూమి ఇచ్చిన ఊలే వాళ్ళందరూ మంచిగా భూములు దున్నుకొని బతుకుతారు. కొడుకులు బతకాల, కొడుకులు పేరుకు రావన్నాని కన్న తండ్రికి బుద్ధి లేకుండా నీకు బుద్ధి లేదు, నీకు బుద్ధి లేకున్నా అయ్యకు బుద్ధి లేదు. ఆగో ఈ రాజ్యం లోపల దేశం లోపల ఆగో తోడ పుట్టిన చెల్లె పుట్టిన వాళ్ళే అయ్య చచ్చిపోయిందా అన్నావు. తండ్రి ఎవని తండ్రి ఉన్నాడు, అరే తండ్రి ఎవని తండ్రి ఉన్నాడు, తండ్రి మీద రోమన్నే పోయారు.
తండ్రి తండ్రి మీద రోమన్
ఎర్రలు గుడ్డాలు ఎత్తలు గోపురం ఇయ్యవంటి మల్లెలు కూడా వెండివాడ పెట్టినాడు. ఎవరి మాటలు మాటలంటున్నాడు, ఎవరి మాటలు మాటలంటున్నాడు.
ఎవరి మాటలు మాటలు అంటున్నాడు, ఎవరి మాటలు మాటలు అంటున్నాడు.
వస్తే ఆడదాని నీ మీద మన్ను అయ్యా, నీ మీద తుమ్ము అయ్యా, సూర్య కళ్ళ మహారాజా
చాల్బాయ్ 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 చాల్బాయ్
నీ మీద మన్ను అయ్యా,
కొడుకా కొడుకా
చాల్బాయ్ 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 చాల్బాయ్
దేవుడు నెత్తి నిండు
కొడుకా
చాల్బాయ్.
మారు మారు రోజు పడైతేరా
మారు మారు రోజు
అనుకున్నవే, ఏమనుకున్నావో మంచిది మాడుకో, మరణం లేదు మా చెట్టవాడ ఎత్త నీ చర్మము తీసి చెప్పుడానికి పుట్టుకున్నవే అమ్మో అమ్మా.
ఎవడు అనుకున్నవే, ఏమనుకున్నావు? మంచి మాడుకో, మరణం లేదు మా. అయ్యో రామ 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 రామ
ఏ రామ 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 రామ,
రామ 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 రామ.
నీ మీద మన్ను అయ్యా కన్న తండ్రి అనేటోడు కొడుకులు బతకాల, కొడుకులు పేరుకు రావన్న సంగతి వానికి లేదు. వానికి బుద్ధి లేకుండా నీకు బుద్ధి లేదు, నీకు బుద్ధి లేకుండా వానికి బుద్ధి లేదు కదరే. వాడు మాకు 12 12 24 ఎకరాల భూమి ఇస్తాడా, మనకున్నది 350 ఎకరము. పట్నం మీది ప్రజలందరికీ ఎరికినే భూదానం చేసిండు. వాడు మాకు తండ్రి కాదు, నువ్వు నాకు తల్లి కాదు, అది నాకు చెల్లె కాదు. వాడిని దగ్గరికి వచ్చేది లేదు, వాడిని దానం చేసేది లేదు, వాడిని చూసేది లేదు, చెల్లెని చేత పట్టేది లేదు. మంచి మంచి వాళ్ళు దత్తాను, నువ్వు కూడా దత్తైపోవదిరే ఓ కన్న తల్లి.
నడువేలు
ఎందుకు బతుకుతారే? నేను ఇంటికి పెద్ద కొడుకును, నేను ఇంటికి పెద్ద కొడుకును.
రామ.
ఇంటి కొడతాను పెద్ద కొడుకు అని నువ్వు
నన్ను చూసి నువ్వు మంచిగా మాట్లాడు. నీకున్న పింఛను బంద్ చేయించదాకున్నది.
పింఛను నెల నీకు
ఎవలకు? నాకు పెద్ద కొడుకును.
పెద్ద కొడుకు కదా.
కొడుకా
కొడుకా నాకు నాలుక నాలుగు అక్కలు చెప్తా, ఎందుకు బతుకుతారు?
కొడుకా, ఏడాది కొక్క నువ్వు కొడుక రాకిట్ల పండుగ నా కొడుకులు మీరిద్దరు మంది ముఖం చూస్తారు. నాకు 60 ఏళ్ళ వయసులో కడుపు చుట్టూ వేసుకొని మీ తోడు ఈశలని కన్నారా?
చూడు
ఏం పుట్టిందో వాడి పీతిరి కథలేసినట్లు చేసిన ఒక్కసారి.
చూడు, ఏడాదికి ఒక్కసారి కొడక రాకెట్ల పండుగ రావడానికి కొడక, మీరు మంది ముఖం చూస్తారా అని కొడక, మీకు తోడ పుట్టిన చెల్లెని కన్నా కొడక అంటాంది. గిది కదా, గిది గిది రాకెట్ కట్టన్నా, గిది దిక్కుమాల పోరి ఏడంత పోరి గిది రాకెట్ కట్ట.
ఓర్ పిచ్చిగాడు, ఎవరు కడతారు మరి నీ చేతికి రాకెట్?
అరే నా చేతికి రాకెట్ నా పెళ్ళం కడుతుంది.
ఓ ఎవరన్నా చెల్లె రాగిడి కడితే చెల్లె కాళ్ళు మొక్కాలి. నీ పిల్లలు రాగిడి కడితే నువ్వు ఎవరి కాళ్ళు మొక్కుతావురా?
నీకేమెరక ఇద్ద గురు బుద్ధి గురు పెళ్ళమే పెద్ద గురువు అన్నాడు. పెళ్ళం కోవాటింటికి పోయి రాకెట్ కొనుక్కొని పావు కిలంత చక్కెర, లేకపోతే అదేంటి బాదుషా, అది మైసూర్ పాకు, అవన్నీ పట్టుకొని వచ్చి అయ్యా నీ చేతికి అలా రాకెట్ కడతా అయ్యా అని కూరాడుకున్న కాడ పీట వేసి నా నొట్టికి బొట్టు పెట్టి అది మంగళారతి ముట్టించుకొని వచ్చి ఇక చేతికి రాకెట్ కట్టి నోట్లో పెట్టేది పెట్టి, అరే మైసూర్ పాకన్నా బాదుషన్నా చక్కెర అన్నా చేతులు ఏదుంటే అది పెడుతుంది.
మైసూర్ పాకు. ఏంటిరా? చేతులు ఏముంటే అదే పెడుతుంది కానీ
అది అప్పుడు పెట్టంగానే నేను ఊరుకుంటాను ఉర్రికి పోయి రెండు కాళ్ళు మొక్కుతా. అప్పుడు ఇది రాకెట్ కడితే అన్నా నేను 5 రూపాయల రాకెట్ కట్టి అన్నా నాకు 500 పెట్టు అన్నా. ఇంకా పెట్టకపోతే ఆడబిడ్డలు అలుగుడు, నీ ఆడబిడ్డల కొంట పోయి ఆవుల పెట్టా, నీ ఆడబిడ్డ కొంట పోయి చెర్ల పెట్టా, ఎన్ని ఇచ్చినా కానీ తక్కువ అని అసలే అనర్రా. ఇది గట్ట నర రాకెటు.
నా కొడుకా రానున్న కాలంలో కొడుకో, 5 ఏళ్ళకోసారి చక్కెర గుడుకల పండుగ నీ కొడుకా, నీకు చక్కెర గుడుకలు పోసేడు నీకు చెల్ల కాదా కొడుకా.
అగ చూడురా నాయనా, 5 ఏళ్ళకొక్కసారి కొడుక చక్కెర కొడుకల పండుగ వస్తుంది కొడుక, మీరిద్దరు అన్నదమ్ములా అని కొడుక, రాను మోని కురికచ్చి కొడుక, మీ వాళ్ళ కుడుకలు పోతుంది కొడుక అంటాను.
ఏంద్రా మళ్ళేంద్రా?
అరకిల కుడుకలు ఇది పోతుందో పోయేదో, అరకిల కుడుకలు ఇట్లా పోయంగానే నాకు 5,000 రూపాయలు పెట్టు, నాకు అర్ధులం బంగారం పెట్టు అని అలుగుతారు. ఇది పోయా అర కుడుకలు ఇది దిక్కు వాళ్ళది.
మరి ఎవరు పోతారా?
అరే ఎవరు పోతారంటే మా అత్త వస్తుంది భయ్, మా అత్త కాళ్ళు మొక్కుతా.
మరి ఎవరి కాలు మొక్కుతావురా? చీ అట్టి ఆడి ముఖం నా ఎవడుతాను వేస్ట్ అని ముఖం చూసిన జెట్ట.
నీకేమెరక అత్త కాళ్ళు మొక్కిందంటే 5,000 రూపాయలు పోవు, అర్ధులం బంగారం పోదు. పెళ్ళం కాళ్ళు మొక్కిందంటే 500 రూపాయలు రాకెట్ కట్టినందుకు 500 రూపాయలు కూడా ఇంట్లోకి వెళ్ళి బయటికి పోవు.
నీకు 4 రోజులు బీరకాయ.
ఇంట్లో మంచిగా ఉంటుంది,
నా కొడుకా
మంచిగా మాట్లాడు.
రానున్న కాలంలో కొడుకో, పాతిళ్ళు ఊర కొట్టుకొని కొత్తిళ్ళు కట్టుకుంటే ఊరాడుకుంటే పెట్టడానికి మంగళారతి పెట్టడానికి మీకు చెల్లలేదా అని నేను చెల్లెలు అన్నరా కొడుకా.
చూడు కొడుకా, మీరు పాతిల్లు ఊర కొట్టుకుంటే కొత్తిల్లు కట్టుకుంటే గీదారా కూరాడు పెట్టుడు, గీదారా మంగళారతి పట్టుడు.
అరే మరి ఎవరు పడతారా మంగళారతి?
అరే మా మరదలు పడుతుంది బాయ్,
నీ ముఖం చూసిన చెట్ట లాంజ కొడతా.
కాళ్ళు మొక్కుతావురా?
కాలు పెట్టి
మరదలు కాళ్ళు మొక్కుతా. కొండగట్టు పోవుడు ఎందుకురా?
మొత్తం అత్తగారి బలగానే మొక్కుతావు రకాలుగా.
అరే అత్తగారి కాళ్ళు మొక్కుతేనే పెద్ద కొద్దిగా ఇల్లు తెల్లగా పచ్చగా ఉంటుంది. అత్తగారి కాళ్ళు మొక్కలు నిల్లు కొండగట్టుకి ఎందుకురా?
కొండగట్టు పోడు.
మరదల దగ్గర నా ఇంట్లో ఉండరాదు మా రామో రామ రామ, నా ఇంట్లో ఉండరాదు మా రామో రామ. వాడు నాకు తండ్రి కాదు, అది నాకు చెల్లె కాదు, నువ్వు నాకు తల్లివి కాదు.
నడువు.
ఎందుకు బతుకుతాండ్రి? కోడి చచ్చిపోతే గోడ అవతల వారేస్తారు. అదే నడి ఊరి లోపల కుక్క చచ్చిపోయిందంటే గుత్తులకు తాళ్ళు కట్టి గొరగొర గొరగొర గుంజుకొని పోతారమ్మా. మంగళవారం నాడు మనిషి చచ్చిపోతే పేడకొమ్మకు కోడి పిల్లలు కట్టకపోతారమ్మా. గదే విధంగా తండ్రి పేడకు ఈ తోడబుట్టిన చెల్లెని కనుక నేను కట్టుకొని పోయి తండ్రితో నాటికి చెల్లెని దానం చెయ్యి. ఎయ్య బుద్ధి అయితే నీకు కుక్కకేసినట్టు బుక్కెడంతా నా భార్యతో ఏ పిత్త మెట్ల కింద నీకు మొత్తం ఏపిత్తరే.
కొడుకులు కొడుకులు అంటారే అమ్మా, నా కొడుకులన్న మాట విన్నారా? నా కొడుక సూర్యకాంత రాజా, కొడుక చంద్రకాంత రాజా, మీరు పుట్టాలనారు కొడుకో కోటి దేవుళ్ళ పూజలు చేసిన కొల్లారికి వల్లగట్టిరా కొడుక, మునివేరాని గుండముల మునిగి నేను మొక్కరాని గుళ్ళల్ల దేవుడాని మొక్కి పట్టరాని మన సవదులు బట్టి మిమ్మల్ని కన్నరా కొడుకో. మీరు మిమ్మల్ని కన్నందుకు మీరు నా సాగు కోరుతున్నారా కొడుకా. కొడకా సూర్యకాంత, తల్లి ప్రేమ నీకే వెరకరా, తండ్రి ప్రేమ నీకు ఏ వెరక కొడుకో. అంగట్ల పోతే అన్ని సరుకులు దొరుకుతాయి గాని ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా తల్లి ప్రేమ దొరకది, తండ్రి ప్రేమ దొరకది కొడుకో. కల్మషము లేని ప్రేమరా కొడకా. కన్న తల్లి కొడుకులు లంగైన దొంగైనా కొడుకు ఎడన్నా బయటికి పోతే వచ్చే సమయానికి ఇంటికి రాకపోతే, వచ్చే యాళ్లకు ఇంటికి రాకపోతే, అయ్యో నా కొడుకు ఇంకా రాబాయే, నా బిడ్డ ఇంకా రాకబాయనని పిలగల్ల తొవ్వ చూసేది తల్లి ప్రేమ రా కొడుక.
కొడకా కొడకా ఉన్న భూములు మందికి దానం చేసింది అంటన్నాము కొడుకో. మనము చచ్చిన్నాడు మన ఎంట ఏమన్నా కొంట పోదామా? మంచి పేరు చెడ పేరు అన్నారు కొడకా. మంచి పేరు తెచ్చుకొని చచ్చిపోతే ఇట్లా 10 మంది వస్తారు, కన్నీళ్ళు తీస్తారు. చెడ్డ పేరు తెచ్చుకొని చచ్చిపోతే ఉన్నప్పుడు ఆగిందా వనం బాయం అడుగు పట్టింది, గర్వము గంగమ్మ కొట్టింది, మంచిగానే సచ్చిండా అని అలికేసిన ఆకిలి కొసాగిన కూడా దొక్కబోరు. కొడకరారా కన్న కొడకా, కొడకరారా కన్న కొడకా, దయగల్లా కొడకరా, కొడకరారా కన్న కొడకా,
దయగల్లా కొడుకరా కొడుకరారా కన్న కొడుకా
కొడకరారా కన్న కొడకా, కొడకరారా కన్న కొడకా, దయగల్లా కొడకరారా, కొడకరారా సూర్యకాంతం.
దయగల్లా కొడుకా కొడుకరారా సూర్యకాంత
నిన్ను నేను కన్నగాని, నిన్ను నేను కన్నగాని రాతగానా
వస్తే
కొడకరారా చంద్రకాంత.
రథగానా పోతురా కొడుకరారా చంద్రకాంత.
కొడకా నేను ఎండి అడుగుతలేను, బంగారం అడుగుతలేను కొడుకో. మీ తండ్రి చచ్చిపోయింది కాబట్టి ఇంటికి పెద్ద తల్లి చచ్చిపోతే ఇంట్లో చూడుండ్రి అవ్వరారా. తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు అగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతే ఇంటికి చిన్న కొడుకు అగ్గి పట్టి ముందు నడతాడు నాయన. కొడుకులారా మిమ్మల్ని ఎండి అడుగుతలేరు, బంగారం అడుగుతలేరు కొడుకో. మీ తండ్రి చచ్చిపోయింది కాబట్టి ఇంటికి పెద్దోని మీ భూమి లోపల 3 ముళ్ళ బొందలోని మీ తండ్రి బొందదానం చేస్తాము నాయన.
వస్తే కొడుకా, ఇంటికి పెద్ద కొడుకు కొడుకా, మన సాంప్రదాయ ప్రకారంగా తాత ముత్తాతల నుంచి వస్తున్నది.
తండ్రి చచ్చిపోతే
మన బొందదానం చేసే వంశము, బొందదానం చేయాలి నీ భూమి లోపల అంటున్నావు. తండ్రిని బొందదానం చేద్దాం, చేద్దాం, మూడు ముళ్ళ బొంద తోడదాం, ఎట్లయితే అట్లయితే దానం చేద్దాం అనుకో.
3 ముళ్ళ
మరి తండ్రిని తీసుకొని పోతాం. పోయిన పోలే అక్కడ నేను పల్లి చేను వేసుకున్నా,
ఆ 12 ఎకరాల భూమి మొత్తం
12 ఎకరాల చేనుల పల్లి చేను వేసుకున్నా. ఇక రాజు చచ్చిపోయినా అని పట్నం మీద రాజు అందరు కూటా కాటాయ అందరు వస్తారు. వచ్చినోడు సప్పుడేకుంటారా?
ఉండరు ఉండరు.
ఒకడు ఇటు పోతాడు, ఒకడు అటు పోతాడు, ఒకడు ఇటు చక్కా పోతాడు, ఒకడు పుల్లగాండోడు ఉంటాడు.
ఒక్కడు పులయండోడు
నడిచేనులో పోతాడు, పల్లి చేను అంతా పీకుతాడు. పీకుతాడా?
పీకుతాడు
పీకితే నాశనం అయిపోయేది ఎవరి చేను? నాది.
నీదే.
దబ్బన మూడు ముళ్ళ బొంద తోడుతాం. బొంద తోడిన పోలే ఆ గోరి కట్టాలంటారు.
గోరి
గోరి కట్టాలంటే గోరి కింద ఎంత జాగ పోతుంది?
తెల్ల సున్నది తెల్ల సున్నది
పోతుందా పోదా? చెప్పరేమో, గోరి కింద జాగ పోతుందా?
పోతుంది.
మూడు ముళ్ళ జాగవు
మూడు ముళ్ళ జాగ పోతుంది. మరి పోని అది వేయిన వాళ్ళకి దానం అయిపోయిన వాళ్ళ మళ్ళీ మూడొద్దున్నాడు మూడు పోయాలంటారు.
గోరు కట్టింది
ఏ అయ్యే చచ్చిపోతే అట్టుకుంటారా అని అంటారు. మన ఇంటికి వెళ్ళి తెస్తాడా మన అన్ని మూడొద్దున్నాడు మూడు కోపిస్తారు, ఐదొద్దున్నాడు ఐదు కోపిస్తారు, తొమ్మిది వద్దున్నాడు తొమ్మిది కోపిస్తారు, 11 వద్దున్నాడు 11 ఏటలు కోపిస్తారు. కోసినాక ఏ మీరు ఉన్నోళ్ళేనా, ఏ ఆ చిన్న భూకూరు ఊరు అందరు విలువరి ఆయన అన్న వాళ్ళకి వాడిని ఇచ్చి పంపిస్తారు.
ఈ రకం మనకు
ఇక అది పోయిన వాళ్ళు అందరు వచ్చి తింటారు. తిన్నోళ్ళు సపరేట్గా పోతారా? ఇక ఆడికి అంటారు ఇంటి ముందరికి వచ్చి, ఏ నీ అయ్యల పండుగేనా, అయ్య చచ్చిపోయి లాస్ట్ ఏనా, ఇక అట్టిగెట్లుంటారా, ఏమన్నా ఒక్కరిని కథల్లో విలిపియరాదుర్రా, ఏడి పోతారా తెల్లని దాకా కథల్లో విలిపియాదు. పోయేటోడు వాడు సపరేట్గా ఓడు.
రావడం గోడు
తిని తాగింది ఎవరు చూస్తారా? కథ చెప్పితేంద్రా 15,000 అయిపోయింది. ఇక కనబడతారా ముసలోడు కథ చెప్పిర్రు అంటారు. అన్న వల్ల అలా యూట్యూబ్ లో చూసి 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 బాచినంటారు.
ఏ యూట్యూబ్ అని
MKTV MKTVలో చూసి ఆ ఫోన్ నంబర్ ఎదుకులాడాలి. ఎనుకులాడితే ఫోన్ చేస్తే కథోడు పుణ్యానికి వస్తాడా?
రాడు.
వాడి 15,000 అట, పుల్లు బాటలాట, 2 పూటల భోజనం అట, వానికి ఇంకా థమ్సాప్ అట, పప్పు చారు, ఆడికి మాడికే తొక్కాడి కొని తింటారు అనుకుంటారు. ఇదంతా
కాదే అన్న, ఇవన్నీ చెయ్యమంటా తింటాను తింటాను మరి.
గాంధీ ఉన్నది చూడు,
అంత లోకానికి పట్టింపు.
మరి రేపు నువ్వు అదే వాళ్ళు తినేస్తారా?
ఇదంతా లోకానికే పట్టింపు. మంచిగా బతికితే గానికేందిరా, పిల్లలు సంపాదించుడే మొగడు సంపాదించుడే సిట కొట్టారు అంటారు. కొద్దిగా గరీబ్ అయిందంటే చాలు, ఈ ఎవరి సంసారం ఆగుతుంది, పెళ్ళం దాగుడేనా మొగడు దాగుడేనా అని ఇట్లా అంటారు.
నిన్ను పోయిన కొడుకు అని చెప్తాను.
దబ్బన మాట్లాడకుంటుంటే నల్లి కుట్టాడు ఆడేవంతూరు మాట్లాడినరా ఇట్లా అంటారు. ఇక దబ్బన ఏం లేకుంటే ఇంత బడబడ మాట్లాడింది అనుకో,
బడబడ
ఆ
వాడు ఎక్కడ చూసినా వాళ్ళు ఏమన్నా పేరు అదురుపోతోళ్ళు అంటారు,
ఎండ వదులుతే.
ఆ
అదురితే అదురుపోతోళ్ళు అంటారు, తిరుగుతే తిరిగిపోతోళ్ళు అంటారు.
ఆ
మనం కట్టేదే లోకం గురించి.
ఆ
కథ చెప్పితే ఏమన్నా సచ్చినోడు లేచేస్తాడా అనే చెప్పురి, కథ చెప్పితే ఏమన్నా లేచేస్తాడా? ఓ పుణ్యానికి ఉన్నదా?
ఆ కాబట్టి
ఆ గిన్నుంటే ఊరన్న కాదు. కాబట్టి నా భూమి లోపల తండ్రిని దానం చేసేది లేదు.
ఆ
ఆ తమ్మగా తమ్ముడు కూడా మక్క పిల్లలు వేసుకున్నాడు. వాడి బాయ తమ్ముడు అవ అక్కడ చలికి గద్ద గద్ద అనుకుంటాడు.
ఆ
ఆమె వాని మక్క కంకులు ఇస్తాడు, వాని భూమిలో కూడా బొంద పెట్టేది లేదు.
ఆ
ఆమె అయ్యతో అట్టుగా చెల్లెని దానం చేసి, ఆమె చెల్లెతో అట్టుగా అయ్యతో నువ్వు కూడా చచ్చిపోయేది ఉంటే ఈడ వస్తుంది కోడి గుత్తది.
ఆ ఆ ఆ
ఆమె ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి వారి మారు మారు దెబ్బలు కొట్టి ఎల్లబడుతున్నారు ఇద్దరన్నదమ్ములు.
ఆ
నడు.
ఆ.